ఈరోజు ఏదైతే ఉదయం ఘటన జరిగిందో మనం ఆ ఘటనా స్థలం దగ్గర ఉన్నాము. చేవెళ్ళ బస్సు అలాగే టిప్పర్ లారీ ఢీ కొట్టడం వల్ల ఎంతో మంది ప్రాణాలు ఇక్కడ పోగొట్టుకున్నారు. ఇరవై ఒక్క మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. సేమ్ మనం ఎగ్జాక్ట్ గా అయితే అదే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే బస్సు చూడండి మీరు, అసలు అసలు చూడడానికి కూడా అసలు ఏంటి అసలు సీట్లు కూడా లేని పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఒక్క సీట్ కూడా లేకుండా అసలు డ్రైవర్ దగ్గర ఉన్న బేరింగ్ అయితే కానీ సీట్ అయితే కానీ అసలు ఒక్క సీటు కూడా లేకుండా అయిపోయింది. అంటే మొత్తం టిప్పర్ లారీ మొత్తం కంకర లోడ్తో అతి వేగంగానే దీనికి ప్రమాదానికి కారణం అని చెప్పేసి అయితే అంటున్నారు. సో చూడండి అసలు ఆ టిప్పర్ లారీలో ఉన్న కంకర రాడ్ కూడా మొత్తం దీని మీద పడిపోయి మొత్తం మృతులు అయితే మనుషుల మీదనే పడిపోయి మొత్తం ఇరవై ఒక్క మంది చనిపోయిన ఘటన అయితే మనకి కనబడతా ఉంది. ఇక్కడ మీరు చూడండి మొత్తం సీట్లు అయితే సగానికి సగం మొత్తం అన్ని అసలు మనకి సీట్లు ఏమి కనిపించట్లేదు. ఒక బస్సు లాగా కూడా లేదు ఇది. సీట్లన్నీ కింద పడిపోయి అసలు మొత్తం కంకరతో ఆ, కప్పేసినటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. ఎంతో చాలా విషాదకరమైన ఘటన అయితే మనకు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము. ఇటువంటి యాక్సిడెంట్ చాలా యాక్సిడెంట్ జరిగాయి కానీ ఇది అయితే చాలా ఘోరం అంటే ఘోరమైన యాక్సిడెంట్ అని చెప్పుకోవచ్చు. టిప్పర్ లారీ ఒకవేళ ఈ కంకర రోడ్డుతో కాకుండా అయితే మామూలుగా చిన్న చిన్న గాయాలయ్యి బయట పడే పడే పడవచ్చు అనే అవకాశాలు కూడా పడే అవకాశాలు కూడా ఉండొచ్చు. కాకపోతే ఆ టిప్పర్ లారీలో పూర్తిగా ఈ కంకర నిండిపోవడం వల్ల అయితే ఈ టిప్పర్ లోడ్ ఎంత వెయిట్ ఉందంటే నలభై నుంచి యాభై లోడ్ కూడా ఎక్కువ వెయిట్ కూడా ఉండొచ్చు. సో టిప్పర్ వెయిట్ కంటే కూడా దాని లోపల ఉన్న ఈ కంకర్ వెయిట్ నలభై నుంచి యాభై టన్నుల వరకు ఉండడంతో ఈ బస్సు ఏదైతే ఆ టిప్పర్ లోడ్ ఎక్కువ వేగంతో రావడంతో ఈ బస్సును ఢీ కొట్టడంతో ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా విషాదకరమైన ఘటన అయితే చోటు చేసుకుంది. ఇరవై ఒక్క కుటుంబాలలో అయితే విషాదాన్ని మిగిలిచిందని చెప్పుకోవచ్చు. ఆ దీంట్లో ఎక్కువగా ఒక పన్నెండు మంది మహిళలు కూడా ఉన్నారు. పదిహేను నెలల పాప కూడా ఉంది. చాలా అంటే చాలా ఘోరమైన ఘటన అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే కిందర మొత్తం ఆ టిప్పర్లో ఉన్న కంకర అయితే మొత్తం ఇక్కడే కిందనే ఈ బస్సులోనే పడిందని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్ వెయిట్ వల్లనే ఈ ప్రమాదానికి దారి తీసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు ఇరవై ఒక్క మంది అయితే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. ఇక్కడైతే ఇక్కడ కూడా ఒక స్థానికులు అయితే ఉన్నారు. ఒకసారి వీరితో కూడా మాట్లాడదాము. అన్న, ఇంతకు ముందు ఎప్పుడైనా ఇట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగాయా?
ఇట్లాంటి జరగలే మేడం ఇక్కడ వరకు. ఈ రోడ్ కోసం జరిగింది. ఇది రోడ్ కోసం ఓవర్లోడ్ ఉన్నది, వాళ్ళకు బ్యాలెన్స్ అవుట్ అయింది, వచ్చి గుద్దేసిండు వాడు, లారీ అయినా గుద్దేసిండు.
అంటే ఇంతకు ముందు ఎప్పుడూ ఇట్లాంటి సంఘటనలు జరగలేదు.
ఇట్లా జరగలేదు. రోడ్డు సరిగా లేనందుకోసం బ్యాలెన్స్ అవుట్ అయింది, వచ్చి ఇది చేసిండు మేడం ఆయన.
అంటే రోడ్డు ఇరుకుగా ఉండడం వల్ల ఇది ప్రమాదం జరిగిందనొచ్చా?
అయినా బ్యాలెన్స్ అవుట్ అయింది. రోడ్డు రోడ్డు ప్రాబ్లం నుంచి అయింది ఈ రోడ్.
ఇక్కడ ఉన్నారు, ఇక్కడైతే కొంతమంది స్థానికులు ఉన్నారు, ఒకసారి వీరితో కూడా మాట్లాడదాం.
ఇప్పుడు రోడ్ ఎలుము చేసి ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఎవరు ఏం చేయరు.
ఒకసారి చెప్పండి.
నేను ఒకటే మాట చెప్తున్నా, రోడ్ ఎలుము చేసి మాట్లాడమను. ఇప్పుడు ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు, వాళ్ళకి ఏం సహకారం చేస్తున్నారో చెప్పమను. అంతేగాని వేరే ఏముందా? మనం చచ్చిపోయిన మనిషి తెస్తామా మనిషిని? ఒక చెట్టు పెడితే మళ్ళీ యాభై ఏళ్ళ తర్వాత మళ్ళీ చెట్టు వస్తుంది. మనిషి వస్తాడా? మనిషి ఒక్కసారి పుట్టిన మళ్ళీ పుట్టాడు అన్న. ఒకటే మాట చెప్తున్నా నేను. ఒకసారి నేను ఏమంటున్నా అంటే తప్పనుకున్న పోను అనుకోండి, మనిషి చచ్చిపోయినాక మానవ జన్మ ఎత్తినాక చచ్చిపోయినాక మళ్ళీ వస్తాడా మనిషి? ఈ రాజకీయ నాయకులు మొత్తం తప్పు తప్ప కదా ఇది. ఈ రోడ్ ఎలుము చేయాలా వద్దా? రోడ్డు చాలా ఎలుము చేయాలి, ఒక్క జరంత కాదు, వంద ఫీట్లు ఎలుము చేయండి. ఏమైతుంది? పోతామనే భూమి అంతేనే కదా. వంద ఎకరాలు ఉండని ఎలుము చేయండి, ఎలుము చేసి మాట్లాడండి. అందరం మనం ప్రజల కోసం హెల్ప్ చేయాలి. మనం ఇలా సస్సం బత్తం అంతేగాని సాయం చేయాలంటే మనుషుల కోసం సాయం చేయాలన్నా. ఇలా ఇరవై నాలుగు మంది చచ్చిపోయారు, వాళ్ళకు యాభై యాభై వేలు ఇస్తే ఏమైనా వస్తాయన్నా? ఐదు లక్షలు ఇస్తే ఏమైనా వస్తుందా? మనోడు వస్తాడా? ఇప్పుడు నేను చచ్చిపోతా, నాకు వస్తాయా యాభై లక్షలు, ఇరవై లక్షలు వస్తాయా? నాకు ఏమీ రావన్నా. కరెక్ట్ కరెక్ట్ చేయాలి. రోడ్డు మాత్రం ఎలుము చేయాలి. వీడికి చేవెళ్ల వరకు, చేవెళ్ల వికారాబాద్ ఏడు వరకు ఉంది, ఆడ వరకు ఎలుము చేయాలి, మాట్లాడాలి. ఏ రాజకీయ నాయకుడు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కాలయాదయ్య కానీ ఎవరు రత్నం కానీ ఎవరు కానీ ఇక్కడ ఏరియాకి మాత్రం ఖచ్చితంగా మేలు చేయాలన్న మాకు మాత్రం.
అంటే ముఖ్యంగా ఈ ప్రమాదం జరిగిన కారణం ఈ రోడ్డు వెడల్పు లేకపోవడం.
ఈ రోడ్డు వల్లనే అన్న. ఈ రోడ్డు సింగిల్ రోడ్ అన్న, డబల్ రోడ్ కాదు, సింగిల్ రోడ్డు. వెనకటి నుంచి ఉంది ఇది, పది ఇరవై ఏళ్ళ నాడు నుంచి కూడా ఉంది.
అంటే ఇది వరకు కూడా ఇట్లాంటి ఏమైనా ప్రమాదాలు చోటు చేసుకున్నాయా?
నేను మస్తు జరిగినాయి. మొన్న ఒక సంవత్సరం కింద జరిగింది ఇక్కడ, ఏడా ఆలూరు దగ్గర. ఆలూరు దగ్గర ఘోరంగమైన పరిస్థితి అయిపోయింది. కూరగాయలు అమ్ముకుంటూ చచ్చిపోయారు తెలుసా. వాళ్ళకు కూడా కొంచెం సాయం చేయాలా వద్దా? ఎవరికి సాయం చేయరు. ఎవరు సబితారెడ్డి కానీ ఎవరు కానీ రత్నం కానీ కేఎల్ఆర్ కానీ ఎవరు కానీ రావాలి నాడు మనకు అందరికీ అంతేనా కాదా? చేయాలి, హెల్ప్ చేయాలి. హెల్ప్ చేయని దానికి నేను ఒకటే మాట చెప్తున్నా, రోడ్ హెల్ప్ చేయండి, మాట్లాడండి, రండి, ముందుకు రండి, పని చేయండి. రాజకీయం చేసి గొప్పతనం చేసుకోకండి. ఏ పోలీసు వాళ్ళు ఏం చేయరు, ఏ సిఐ ఏం చేయడు, ఎస్ఐ ఏం చేయడు. మనం చచ్చిపోయినాక మనం తెస్తారు ఎవరన్నా? గంతేనన్నా, మీకు దండం పెడుతున్నా, చేయండి అన్న, హెల్ప్ చేయండి అంతే.
రోడ్డు వెడల్పు తక్కువగా ఉండడం వల్ల ఇక్కడ ప్రమాదం అయితే చోటు చేసుకుందని చెప్తున్నారు. గతంలో కూడా ఇలాంటివి సంఘటనలు కూడా జరిగినాయని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఇక్కడ మనతో పాటు ఇంకొంతమంది స్థానికులు అయితే ఉన్నారు, ఒకసారి వారితో కూడా మాట్లాడడానికి ప్రయత్నం. అన్న, అసలు ఎలా జరిగిందన్న ఇది?
చెప్పండమ్మా.
అసలు ఈ ప్రమాదం జరగడానికి అసలు కారణం ఏంటి అసలు?
కారణం రోడేనమ్మా, కారణం రోడే. ఇది ఇంచుమించు మేము చిన్నగా ఉన్నప్పుడు సందికి ఇదే రోడ్డు. ఇంతమంది నాయకులు ఉన్నారు కానీ ఒక్కనాడు రోడ్డు గురించి పేపర్లకు వస్తుంది కానీ రోడ్ అయితే చేయరు. ఈ దీనికి ముఖ్య కారణం అయితే రో రోడే.
అంటే గతంలో కూడా ఇట్లాంటి యాక్సిడెంట్ జరిగినాయని చెప్పేసి చెప్తున్నారు. సో మీరు ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ అట్లాంటి మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళ వెళ్ళడం ఈ విషయం తీసుకెళ్ళడం జరిగిందా?
మాసు ధర్నాలు చేసిర్రు, అన్నీ చేసిర్రు. ఇంతకుముందు యాక్సిడెంట్ అయినప్పుడు గిట్ట ఆలూరు గేట్ కాడ అయినా ఏం మార్పు లేదు. ఇది దీనికి ముఖ్య కారణం అయితే రోడ్లే. రోడ్డు వల్లనే ఇదంతా అయింది. ఒక ఇంట్లో ముగ్గురు అక్కచెల్లెళ్ళు అంటే చాలా బాధగా అనిపిస్తుంది బాగా.
చిన్న పాపలు కూడా ఉన్నారు, చిన్న పాప పదిహేను నెలల పాప.
అది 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 తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది.
బస్సులో నార్మల్గా అయితే యాభై మందికి అనుమతి ఉంటుంది. అట్లాంటిది ఈరోజు డెబ్బై మంది ఈ బస్సులో డెబ్బై మంది ప్రయాణికులు అయితే ప్రయాణిస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే చూడొచ్చు, విజువల్లో క్లారిటీగా చూడొచ్చు. అసలు ఈ ముందు డ్రైవర్ ఉండే దగ్గర సీట్ అయితే ఎంత ఘోరంగా పోయిందో మీకే తెలుస్తుంది. అసలు ఈ యాక్సిడెంట్ అనేది ఎంత ఘోరాతి ఘోరంగా జరిగిందో, అసలు ప్రాణాలతో బయటపడే అవకాశమే లేకుండా అన్నట్టు మొత్తం కంకర్లో మొత్తం ఈ బస్సు మీదనే పడిపోయింది. అసలు సీట్ అయితే కానివ్వచ్చు, ఇక్కడ టైర్ అయితే కానివ్వచ్చు, అసలు టైర్ కూడా మొత్తము వంగిపోయిన పరిస్థితి. ఇంకా ప్రమ కొంతమంది చిన్న చిన్న దెబ్బలతో కొంచెం బయటపడ్డారు. సో ఒకవేళ ఇదే లోడు కనుక ఎక్కువగా అయ్యి ఉంటే, ఒకవేళ లోపల డీజిల్ ట్యాంక్ అయితే కానివ్వచ్చు, ఆయిల్ ట్యాంక్ అయితే కానివ్వచ్చు, ఒకవేళ అది గనక పేలే అవకాశం ఉంటే మాత్రం మొత్తం ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండే బయటపడే అవకాశమే లేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, బస్సుని అసలు చూడొచ్చు, అసలు బస్సు లాగా లేదు, అసలు మొత్తం సగానికి సగం మొత్తం అసలు బస్సు దగ్గర ఉన్న మొత్తం ఇదంతా పోయిన పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. అసలు సీట్లు కూడా లేవు అంటే ఎంత ఘోరంగా ఈ దుర్ఘటన జరిగిందంటే ఇరవై నాలుగు కుటుంబాలలో కూడా చాలా తీరని విషాదం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా బాధాకరమైన సంఘటన అని మీరు చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు సీట్లు చూడొచ్చు, కుటుంబాలు అసలు ఎక్కడెక్కడ నుంచో వచ్చి వాళ్ళ పనులు చేసుకొని కూలి పని చేసుకుని బతికినే బతికే వాళ్ళకి సో ఇట్లాంటి బస్సులు, ఫ్రీ బస్సు వల్ల ఇట్లాంటి ప్రమాదం జరిగిందని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా అంటా ఉన్నారు. సో ముఖ్యంగా కారణం ఏంటంటే ఇక్కడ రోడ్డు చిన్నగా ఉండడం వల్ల, ఇరుకైపోవడం వల్ల, దాని వల్లనే ఈ ప్రమాదానికి కారణం జరిగిందని చెప్పేసి ఇక్కడైతే స్థానికులు చెప్తా ఉన్నారు. అలాగే ఇంకొకటి, ఈ ఘోర ప్రమాదానికి కూడా టిప్పర్ లారీ అయితే ఒక ముఖ్య కారణం ఉంది. ఒకసారి ఒకసారి దాన్ని కూడా మనం చూడడానికి వెళ్దాం రండి. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, ఇదే ఘోర ప్రమాదానికి అయితే కారణమైన మూల కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. టిప్పర్ లారీ చూడండి, ఎంత ముందు భాగమే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయిందంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఏ లెక్కల ఈ ఘటన జరిగిందో అని చెప్పి. చాలా స్పీడ్గా అతి వేగమే ఇది ప్రమాదానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఎక్కువ ఓవర్ వెయిట్ ఉన్నా సరే కూడా అంత ఫాస్ట్గా రావడంతో ఈ సంఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న ముందు భాగం అయితే మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. అసలు చిన్న పార్ట్ కూడా లేకుండా మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఆ మొత్తం మీద అయితే ఇరవై నాలుగు కుటుంబాలలో అయితే చాలా తీవ్రమైన విషాదం అయితే నెలకొంది. ఆ ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఆడపిల్లలు, అక్క చెల్లెళ్ళు ఆ చనిపోవడము, ఇంకొకటి ఒక ఒక కుటుంబంలో చిన్న చిన్న పిల్లలు, ఒక చిన్న పాప ఉంది, ఒక పదిహేను నెలల పాప చనిపోవడం కూడా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, ముందు చూడొచ్చు ఎంత నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి అయితే కనబడతా ఉందో చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా సంఘటన అయితే మన నెలకొంది. ముఖ్యంగా ఈ ఈ ప్రమాదానికి కారణం ముఖ్యంగా ఏంటంటే స్థానికులు ఏం చెప్తున్నారంటే రోడ్డు ఎక్కువగా ఇరుకైపోవడం వల్ల ఈ ప్రమాదం జరిగింది అని చెప్పేసి అయితే స్థానికులు చెప్తున్నారు. ఈ రోడ్డు కూడా కొంచెం వెడల్పుగా చేయాలని కూడా స్థానికులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఘటన అయితే ఇరవై నాలుగు కుటుంబాలలో అయితే తీరని శోకంగా మారిందని చెప్పుకోవచ్చు. Over to studio, video journalist తరుణ్తో Rani, S V six news, Hyderabad.